Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పాతకాలం పద్ధతిలో పచ్చి మామిడికాయ కర్రీ. ఈ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మామిడికాయ కర్రీ తయారు చేసుకోవడానికి ఇక్కడ బంగినపల్లి పచ్చి మామిడికాయ తీసుకుంటున్నాను. ఈ మామిడికాయను శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో 2 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. ఈ మామిడికాయ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. 2-3 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలను వేగించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న బంగినపల్లి మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. 2 కప్పుల దాకా మామిడికాయ ముక్కలు వేసుకుని వీటిని కూడా 2-3 నిమిషాలు ఆయిల్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఈ మామిడికాయ ముక్కలను కూడా ఆయిల్లో మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఇందులో 1 కప్పు దాకా వాటర్ పోసుకోవాలి. మామిడికాయ కర్రీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో 1 స్పూన్ బెల్లం పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకుని మూత పెట్టి 20 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మామిడికాయ కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పద్ధతిలో చేసుకున్నట్టయితే మామిడికాయ కర్రీ పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది.